ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు జూలై 7వ తారీఖు దినాన నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు తన కృప చొప్పునే కాపాడుతూ వచ్చినాడు. ఆయనకి మహిమ కలుగును గాక. ఈరోజు జీవము కలిగిన ఆదరణ వాక్యం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. మనకున్న కష్టాల్లో, శ్రమల్లో, అన్నిటిలోనూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నందు ఆనందాన్ని కలిగి ఉండాలని పౌలు అనుభవపూర్వకముగా చెప్తూ ఉన్నాడండి. ప్రియులారా, ఎందుకనంటే శ్రమ తాత్కాలికం, కష్టములు స్వల్పకాలమే, కానీ ఆనందం శాశ్వతం. అది ఏ ఆనందం? ప్రభువుతో ఉన్న ఆనందం, అది శాశ్వతమైంది. మనము యోబుని జ్ఞాపకం చేసుకుందాం. యోబు నీతిమంతుడు, ఏ పాపం చేయనివాడు. యోబుని పరీక్షించినాడు దేవుడు అని చెప్పొచ్చు. ఎందుకు పరీక్షించినాడు? అపవాది ఇద్దరు మాట్లాడుకున్న మాటలను బట్టి. అయితే యోబు ఎలా ఉన్నాడు? ఆ పరీక్షలో నెగ్గాడు. శ్రమ పడ్డాడు, దుఃఖము సలిపాడు, తన జన్మదినాన్ని కూడా శపించుకున్నాడు. తాను స్థితిని బట్టి కాస్త నలిగినాడు, కానీ అది స్వల్పకాలం. యోబుని శోధించినప్పుడు అపవాది అనుకుంది, ఇక నాశనం అయిపోయాడు, ఇక ఏమీ పర్వాలేదు అనుకుంది. కానీ యోబు శోధించబడిన తర్వాత సువర్ణము వలె మారాడు. దేవుడు యోబుని మునుపటి కంటే రెండింతల ఆశీర్వాదముతో దీవించినాడు. కాబట్టి ప్రభునందు ఆనందం శాశ్వతమైంది. కాబట్టి ఈరోజు ఈ ఆదరణ కలిగిన మాటలు వింటున్న సహోదరుడా, నీ కొరకు ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసు ప్రభునందు ఆనందాన్ని కలిగుండు. ఎన్ని శ్రమలు వచ్చినా ఆయనే నీకు జవాబు. ఎవరైనా నిన్ను మోసం చేసినా ఆయనే నీకు జవాబు. నీ చేయి విడిచిపెట్టేవాడు కాదు. ఈ జూలై 7వ తారీఖు దినాన్ని ఈ మాటలు మన హృదయములో ఆయన నింపి నిండుగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈరోజు మీలోనే మా ఆనందం, మీలోనే మా సంతోషం. నిండుగా దీవించండి, నిండుగా బలపరచండి. నాయన, యోబుకి ఉన్న సహనం మాకు కూడా అనుగ్రహించండి. శ్రమ ఓడిపోవాలి, దుఃఖం ఓడిపోవాలి, మమ్మల్ని మోసం చేసే మోసగాళ్ళు ఓడిపోవాలి, మేమే గెలాలి నాయన. మీ ఆనందంలో శాశ్వత కాలం మమ్మల్ని ఉంచు దేవుడు అయి ఉన్నావు కనుక నిన్ను మేము ఘనపరుస్తూ ఉన్నాం. ఈరోజు ఎవరైతే జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారో వారిని మీరు ఆశీర్వదించండి. ఆత్మలో తిరిగి జన్మ అనుభవం వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినపు ప్రయాణాలంతటిలో తోడుండండి, డ్యూటీలంతటిలో తోడుండండి. వ్యవసాయకులకు వ్యవసాయము దిగుబడిలోను, అది సాగు బాగా సాగుటంలోనూ, పనులంతటిలోనూ మీ కాపుదలిమ్మని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగస్తులను దర్శించండి, నమ్మకంగా డ్యూటీ చేయుటకు సహాయం చేయండి. విదేశాల్లో, అమెరికన్ కంట్రీల్లో, అరబ్ కంట్రీల్లో, ఇలాగా ఆయా దేశాల్లో తెలుగువారు పనిచేస్తూ ఉంటుండగా ప్రతి స్థలమందు వారిని దీవించండి నాయన. వారికి మీ ఆనందాన్ని అనుగ్రహించండి. అపవాది మీ ఆనందాన్ని పోగొట్టే శోధన కలిగిస్తే వాడిని దూరపరచండి, లోకమును దూరపరచండి. నీలోను, నీ కృపలోను, నీ మహిమలోను నీ బిడ్డలు వర్ధిల్లే భాగ్యము దయచేయండి. మా కుటుంబ అవసరతలన్నీ ఎరిగిన దేవుడవు, అన్ని అవసరతలు తీర్చమని ప్రభు అయిన యేసు క్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము మీకు తోడుగా ఉండును గాక, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండినను కామెంట్ బాక్సులో తెలియచేయండి. ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోకండి. ప్రభు సదాకాలం మీకు తోడుండును గాక. ప్రభు చిత్తమైతే రేపు మరలా కలుద్దాం. ఆమేన్.